ఉదయగిరి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కాకర్ల సురేష్ నాయుడు పేరు ప్రకటించగానే నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఉదయగిరి ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని భారీ మెజారిటీతో గెలిపించుకోవడం తథ్యమని ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ నాయుడు అన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రోడ్లు అత్యంత దారుణంగా ఉన్నాయని, అసలు నియోజకవర్గంలో డెవలప్మెంట్ జరగలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ఒకే ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గంలో ఎనిమిది మండలాలను అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తానని, అలాగే రాష్ట్రంలోనే ఉదయగిరి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంలో తీర్చిదిద్దుతానని అంటున్న కాకర్ల సురేష్ నాయుడుతో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasula Reddy face to face.
ఉదయగిరి నియోజకవర్గంలో గత వారం రోజుల నుండి ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నియోజకవర్గానికి tdp అభ్యర్థి ఎవరా ఎవరా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సమయంలో ఎంతో మంచి మనిషి అతని ట్రస్ట్ ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ, వేలాది మందికి వైద్యం చేయిస్తూ, అటు అన్నదానం చేయిస్తూ ఒక ట్రస్ట్ పెట్టి అతని పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నారు. ఆయనే కాకర్ల సురేష్ గారు. అయితే ఎట్టికేలకు అధిష్టానం ఆయన పేరు ప్రకటించడంతో ఉదయగిరి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు దీనిపై మనం మాట్లాడడానికి కాకర్ల సురేష్ గారు మన వస్తున్నారు. సార్ చెప్పండి, ఎట్టికేలకు ఎంతో టెన్షన్గా ఉన్న ఈ నియోజకవర్గం టికెట్ మీ పేరు కేటాయించారు, దీనిపైన మీరు ఏమంటారు?
ఒకటండి, నేను బయట నుంచి వచ్చినప్పుడు ఆర్థికంగా స్థిరపడ్డాక మనం సమాజానికి ఏదైనా చేయగలము, ఇక్కడున్న రాజకీయ వ్యవస్థలో అనేది మాకు స్పష్టమైన అవగాహన ఉంది. కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు, ఈ ఈ టైంలోనే ఎందుకు రావాల్సి వచ్చింది అని. అదే దానికి రీజన్ అదే, ఆర్థికంగా స్థిరపడ్డాక మనం సొసైటీలో సర్వీస్ కానీ ఈ రాజకీయ వ్యవస్థలో మనం పోటీ చేయాలన్నా కూడా. సో అందుకని మనం ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా family charitable trust platform create చేసుకొని సర్వీస్ చేయడం జరిగింది. అలాగే వారితోటే పార్టీ కార్యక్రమాలు వచ్చి మొదట మొదటగా మాది మొట్టమొదటి నుంచి కూడా మాది తెలుగుదేశం పార్టీ కుటుంబము. నాన్న చంద్రబాబు నాయుడు గారి వీరాభిమాని, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను అది నేను. ఆ తెలుగుదేశం పార్టీ కుటుంబం అయినందువల్ల ఆ తెలుగుదేశం పార్టీకి మనం ఇక్కడి ఇక్కడి నుంచి గత రెండు సంవత్సరాలుగా మనం సపోర్ట్ చేయడం జరిగింది. ఏ కార్యక్రమం అయినా కూడా నాకు అవకాశం వచ్చిన కార్యక్రమాలన్నిటికీ మనం సపోర్ట్ చేయడం జరిగింది. సారు సారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ, లోకేష్ బాబు గారు యువగళం అప్పుడు కానీ సపోర్ట్ చేయడం జరిగింది. నా వంతు నేను చేసి ఇక్కడ tdp సంస్థాగతంగా ఎక్కడన్నా మనం ఏదైనా చేయగలమంటే అడ్రస్ చేయడం, కొన్ని సమస్యలు అడ్రస్ చేయడం, కార్యకర్తల ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయడం, కొంతవరకు నా నా వంతు సహాయం నేను చేయడం జరిగింది. సో అవైతే ఒకటి. తర్వాత ఎంతో చూసున్నాను నేను, బయట విదేశాలు, దేశ విదేశాలు తిరుగున్నాను, ఎన్నో దేశాలు తిరుగున్నాను. డెవలప్మెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏం చేయగలము, మనకున్న వనరులతోటే ఇక్కడున్న ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల్లో ఉన్న ఉన్న వనరులతోటే మనం ఏం చేయగలం. సాగునీరు తాగునీరు సమస్యలు ఉన్నాయి, అవి మనం అడ్రస్ చేసుకోవాలి, అవి పెద్ద ప్రాజెక్టులు చేస్తాం ఒక పక్క. అవి కాకుండా ఆ సమస్యతోనే మనం ఇంకా కూడా ముందుకెళ్ళి ఇక్కడ ఆర్థిక రీసో హ్యూమన్ రీసోర్సెస్ అవైలబిలిటీ కానీ, లేకపోతే ఇంకేదో వనరులు ఉన్న అవైలబిలిటీ, మనకి ఆర్థిక అవన్నీ చూసుకొని వాటిని యూజ్ చేసి మనం ఏదన్నా ఉపాధి కల్పించగలమా, పరిశ్రమలు తీసుకురాగలమా అనేది నా ఆలోచన.
సో నేను గెలిచాక ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిగా నేను జాబ్ క్రియేషన్ మీద ఫోకస్ పెట్టబోతా ఉన్నాం. ఉదయగిరి నియోజకవర్గంలో అది కంపల్సరీ, అది ఒకటి మనం ఇమీడియట్గా చేయాల్సిన పని. తర్వాత హెల్త్ క్రైసిస్ విపరీతంగా ఉంది, ప్రివెంటివ్ టెస్టింగ్ లేదు. ఎంతోమంది ఎన్నో కుటుంబాలు చిన్న సమస్య, చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా లక్ష రూపాయలు, రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు ఖర్చు అయ్యే సమస్యలు వచ్చినా కూడా కుటుంబం మొత్తం కుప్పకూలిపోతూ ఉంది. వాళ్ళు అప్పుల పాలైపోతున్నారు, పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి. వాటిలోంచి బయటకు తీసుకురావాలన్నదే మా ప్రయత్నం.
అయితే ఉదయగిరి నియోజకవర్గం మేకపాటి కుటుంబానికి చెందిన అడ్డా అని ఇక్కడ ఎవరు పోటీ చేసినా మేమే గెలుస్తామని చెప్పి ఇటు మేకపాటి రాజగోపాల్ రెడ్డి కానీ వాళ్ళ బ్రదర్ కానీ చెప్తున్నారు. దీనిపైన ఉంటారు.
సో ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టాక, అంటే దాదాపుగా నలభై ఏళ్ళు పైన చూసుకుంటే రెండుసార్లు tdp పార్టీకి అవకాశం ఇచ్చారు. ఒకసారి బండి గుర్తు మీద కంభం విజయరామరెడ్డి గారు గెలిచారు tdp పార్టీ సపోర్ట్ తోటి. మూడు సార్లు tdp పార్టీకి అవకాశం ఇచ్చారు. మిగతా మిగతా టర్మ్స్ అన్నీ మీరు వైసీ వైసీపీకి ఇవ్వడం జరిగింది, కాంగ్రెస్కి ఇవ్వడం జరిగింది. నేను ఒక్కటి సమయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న యువతకు కానీ, ఆడపడుచులకు కానీ, పెద్దలకు కానీ, మేధావులకు కానీ, అవ్వాతాతలకు కానీ అందరికీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. ఒకటి ఆలోచించండి మీరు, ఇండిపె మనకి ఎనభై మూడు నుంచి పార్టీ పెట్టాక, లేదంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్లలో ఏమి డెవలప్మెంట్ అయింది, ఎక్కడ తప్పు జరుగుతూ ఉంది, ఎందుకు మనం డెవలప్ చేసుకోలేకపోయాం ఈ కాన్స్టిట్యున్సీని, పక్క కాన్స్టిట్యున్సీలతో కంపేర్ చేసుకుంటే ప్రపంచం ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉందనే దాన్ని కంపేర్ చేసుకుంటే ఇక్కడ మనం చేయాల్సింది చాలా ఉంది. సో ప్రైమరీగా మేము అది ఫోకస్ చేయబోతా ఉన్నాం. ఈరోజు మీరే మీరే చూడొచ్చు, మేకపాటి కుటుంబం దాదాపుగా చాలా చాలా తూర్లు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, చాలా చేశారు ఇక్కడ. సో నేను ఎవరు వాళ్ళని కూడా వాళ్ళని చే వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేసి ఉండొచ్చు, బట్ జరగాల్సినంత డెవలప్మెంట్ జరగలేదు ఇక్కడ. సో ఇంకా చేయాలి, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఎప్పుడు ఎల్లప్పుడూ ఒక ఒక కుటుంబం ఒకే మనం అధికారం ఇవ్వడం, లేకపోతే ఒక ఒక పార్టీకి అధికారం ఇవ్వడం కాదు. tdp tdp ఎంతో tdp బల సంస్థాగతంగా బలమైన బలమైన తెలుగుదేశం పార్టీ, మనకు బలమైన నాయకులు ఉన్నారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బలమైన నాయకులు ఉన్నారు. పార్టీని గెలిపించుకుంటే మనం ఉదయగిరి నియోజకవర్గంలో రాబోయే రెండు మూడు టర్మ్స్ కన్నా అట్లీస్ట్ ఇక్కడి నుంచి మనం లేక పెట్టుకుంటే ఇరవై ఐదేళ్లకైనా కూడా మొత్తం కంప్లీట్గా రీషేప్ చేసుకోగలం, దీన్ని రూపురేఖలు మార్చుకోగలం అన్న నమ్మకం నాకుంది.
అయితే మీకు టికెట్ కేటాయించడం పట్ల సీనియర్ నాయకులు బొల్లినేని రామారావు గారు ఇటీవల అసంతృప్తి వ్యక్తం చేస్తూ మీడియా పరంగా కూడా కొన్ని విమర్శలు చేశారు. అయితే ఆయన మీకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారా?
అవన్నీ సహజం అండి. అది ప్రతి ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీలోనే కాదు, అటు వైసీపీలో అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతరత్ర పార్టీల్లో కూడా ఒక ఒక సీటుకి మల్టిపుల్ ఆస్పిరెంట్స్ అనేది ఉండడం అనేది సర్వ సర్వసాధారణం. అది అందరూ టికెట్ కావాలని కోరుకుంటారు. సో మనం చేసే నా వర్క్ నేను చేశాను. సో అది నా మీద నా మీద ఉన్న నమ్మకంతో నాకు దైవంతో సమానమైన చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా మా యువనేత లోకేష్ బాబు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని వాళ్ళ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. తర్వాత రామారావు గారిది, రామారావు గారు మాకు సోదర సమానులు, మా బంధుత్వం కూడా ఉంది. డెఫినెట్గా రామారావు గారు నాకు సహకరిస్తారు. రామారావు గారి సహకారంతోనే మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. అందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే కొద్ది రోజులు పడుతుంది, కొద్ది రోజులు అటు ఇటు ముందు వెనక మనం ముందుకెళ్ళడం జరుగుతుంది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసిన అభివృద్ధి వల్ల ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు గెలుస్తామని కొండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
దేనికండి ఎట్లా గెలుస్తారు? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు ఏం చేశారని గెలుస్తారు? వెల్ఫేర్ వెల్ఫేర్స్కి వెల్ఫేరు చేసాము మేము, ఎలాగైనా సరే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తూ ఉంటారు. వెల్ఫేర్ ఎవరు చేయలేదు? అసలు వెల్ఫేర్ స్టార్ట్ చేసింది ఎవరు? అన్న ఎన్టీఆర్ గారు. అన్న ఎన్టీఆర్ గారు ఆ రోజున తీసుకొచ్చిన రీఫార్మ్స్, ఆడబిడ్డకి ఆస్తిలో వాటా కానీ, అటువంటి పెద్ద పెద్ద రెండు రూపాయలకి కిలో బియ్యం కానీ ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలే వెల్ఫేర్ కార్యక్రమాలు. ఆ రోజున రూపాయి విలువ ఈ రోజున రూపాయి విలువకి కంపేర్ చేసుకుంటే స్లోగా పెంచుకుంటూ వెళ్ళారు అంతే. అంతకు మించి ఇక్కడ కొత్తగా కార్యక్రమాలు చేసింది ఏముంది? సో రేపు పొద్దున మనం మనం మన మన పార్టీ ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. బలహీన వర్గాలకి తోడ్పాటుగా ఎన్నో ప్రోగ్రామ్స్ మనం చేయడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారి అంచనా అదైతే ఓన్లీ బా ఏదో వెల్ఫేర్ చేసాము మేము గెలుస్తామని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అయితే సమస్య లేదు. అది అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఉన్న కంపెనీని ఎలగొట్టడం ఇక్కడి నుంచి, యువతకి ఉద్యోగాలు లేవు, ఆడపడుచులకి ఆడపడుచుకి ఆడపడుచులకు ఉద్యోగాలు లేదు. ఎక్కడ దాకా ఎందుకు మనం ఎన్ని నియోజకవర్గాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మన ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఏం జరిగిందో ఆలోచించండి ఒకసారి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ఈ ప్రభుత్వంలో చేసినవి అవి అవి ఎలా అనేది మీరు ఒక్కసారి అందరూ అందరూ చూడండి, ఏ ఏ డెవలప్మెంట్ అయింది. ఇంతకుముందు ఒకటండి, లీడరు లీడర్ అని నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదేళ్ల క్రితం ఇరవై ఐదేళ్ల క్రితం ఆయన విజనరీ, ఆయన ఆలోచన ఈ రోజున ఇంతమందికి ఉద్యోగాలు, హైదరాబాద్లో ఉద్యోగాలు అవ్వచ్చు, IT ఉద్యోగాలు అవ్వచ్చు. ఒక IT ఉద్యోగమే కాదు కదా ఆయన ఆయన హెల్ప్ చేసింది. IT ఉద్యోగం, ఒక IT ఉద్యోగం లక్ష రూపాయలు IT ఉద్యోగం క్రియేట్ అయితే దాని మీద ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ బోల్డ్ బోల్డ్ అంత క్రియేట్ అవుతుంది. ఒక హైదరాబాద్లోనే కాదు, అది కూడా స్ప్రెడ్ అవుతుంది అన్ని అన్ని సిటీస్, అన్ని అన్ని ఊళ్ళకి కానీ అన్ని టౌన్లకి కానీ. సో ఆ రోజున ఆయన ఆ విజనరీతోటే వెళ్ళగలిగారు. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒక లే ఒక లీడర్షిప్ లీడర్షిప్ ఆ రీఫార్మ్స్, వాళ్ళు చేసే లీడర్షిప్, వాళ్ళు చేసే రీఫార్మ్స్ వల్లనే ఫర్దర్గా ట్వంటీ ఇయర్స్ అవ్వచ్చు, థర్టీ ఇయర్స్ అవ్వచ్చు, ఆ గ్రోత్ ఉంటా ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఓ ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లోనే ఎందుకు IT ఇంత డెవలప్ అయింది, వేరే వేరే మొత్తం నార్త్ ఇండియాలో ఇంకా చాలా స్టేట్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఆ స్టేట్స్లో ఎందుకు డెవలప్ కాలేదు అంటే అక్కడున్న లీడర్స్ ఆ రీఫార్మ్స్ చేయలేకపోయారు సరైన టైంలో. రాబోయే రాబోయే ఏం జరగబోతుంది ముప్పై ఏళ్ళలో, ఇరవై ఐదేళ్ళలో ఏం జరగబోతుందని అంచనా వేయలేకపోయారు. మన సారు మన చంద్రబాబు నాయుడు గారు ఆ అంచనా వేయగలిగారు. ఆయన పుణ్యమే ఈ రోజున కొన్ని కోట్ల మంది ఉద్యోగాలు.
ఎన్ఆర్ఐలు అవ్వచ్చు, బోల్డ్ అంతమంది అక్కడికి వెళ్ళి జాబ్స్ అవ్వచ్చు, అక్కడి నుంచి రిటర్న్ ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు. ఒక హైదరాబాద్కే కాదు, అన్ని జిల్లా కేంద్రాలకే ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. సో అక్కడి నుంచి
చంద్రబాబు నాయుడు గారు జనసేనకు మొన్న ప్రకటించిన సీట్లలో కేవలం ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారు. దీనికి సంబంధించి నెల్లూరు టౌన్లో కూడా నిరసనలు వ్యక్తమైనవి. జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి కూడా ఆవేదన వ్యక్తం చేశాడు, టికెట్ వస్తుంది రాలేదని. అలాంటి సందర్భంలో మీకు jenasena నాయకులు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా?
డెఫినెట్గా చేస్తాడు, మనస్ఫూర్తిగా చేస్తారు. ఇక్కడ నాకు ఉదయగిరి నియోజకవర్గంలో నాకు అందరితో సత్సంబాలు ఉన్నాయి. ముఖ్యంగా యువత, jenasena అంటే ఉదయగిరి నియోజకవర్గంలో యువత యువత కనపడతా ఉంది నాకు. అందరూ కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు అవ్వచ్చు, మెగా ఫ్యామిలీ అభిమానులు అవ్వచ్చు, అందరూ కూడా చదువుకున్న వాళ్ళు. వాళ్ళు ఆలోచిస్తారు, చదువుకున్న వాళ్ళు క్లియర్గా ఆలోచిస్తారు. ఏ మనం తెలుగుదేశం పార్టీ jenasena ఉమ్మడి అభ్యర్థి అంటే మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచాడంటే jenasena అభ్యర్థి గెలిచినట్టే, jenasena పార్టీ గెలిచినట్టే, రెండు పార్టీలు గెలిచినట్టే, రైట్? ఎక్కడైనా కూడా వాళ్ళకి ఇచ్చిన సీట్స్ అవ్వచ్చు, వీటికి ఇచ్చిన అంతకుమించి అది పెద్దలు కూర్చొని తీసుకునే నిర్ణయం అది. దాని గురించి నేను కామెంట్ చేసేది ఏముంటుంది అందులో.
ఫైనల్గా కాకర్ల సురేష్ అనే వ్యక్తి నాన్ లోకల్ క్యాండిడేట్ అని, రేపు గెలిపించినా కానీ మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోతాడని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీనిపైన ఏమంటారు?
సో కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఎర్రంరెడ్డిపల్లి సొంత గ్రామము, వరికుంటపాడు మండలం. వరికుంటపాడు మండలం ఉదయగిరి ఎనిమిది మండలాల్లో ఒక మండలం. మా నాన్న, మా ఫ్యామిలీ దాదాపుగా ఏడు ఎనిమిది జనరేషన్లు అంటే six hundred five hundred six hundred years నుంచి మనం ఎర్రంరెడ్డిపల్లిలో ఉండడం జరుగుతూ ఉంది. ఇది మా సొంత గ్రామం. నేను క్లియర్గా చెప్పాను, అమెరికాలో మేము మేము చూడంది లేదు, అన్నీ చూశాను. అన్ని సం ఆర్థికంగా స్థిరపడ్డాక, మా ఫ్యామిలీ ఆర్థికంగా స్థిరపడ్డాక next phase of next phase of life ఏం చేయాలనే ఉద్దేశంతో ఆలోచన చేసుకొని ఉదయగిరి నియోజకవర్గం మా సొంత ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి వచ్చిన వాళ్ళు. మొట్టమొదటిగా మేము ట్రస్ట్ పెట్టి సర్వీస్ చేయాలన్నది, రాజకీయంగా ముందుకు పోయినా పోకపోయినా కూడా మేము క్లియర్గా మేము ట్రస్ట్ ట్రస్ట్ ఆ రోజునే చెప్పాం, ఇరవై ఐదేళ్ళు మా కార్యక్రమాలు కొనసాగుతాయి, మా శక్తి మేరకు మా మాకున్న నెట్వర్క్ తోటే మేము డెవలప్ చేయడం జరుగుతూ ఉందని చెప్పాం. సో ఇందులో ఫుల్ టైం జాబ్ కింద తీసుకొని నేను వచ్చాను ఇక్కడికి. ఇందులో నేను గెలిచినా ఓడినా నేను ఎక్కడికి పోయేది లేదు, నేను ఇక్కడే ఉంటాను. ఉదయగిరి నియోజకవర్గం కనిపెట్టుకునే ఉంటాము. ఇరవై ఐదేళ్లలో కంప్లీట్గా ఉదయగిరి నియోజకవర్గాన్ని ఎనిమిది మండలాన్ని రూపురేఖలు మార్చేదాకా నేను ఇక్కడే ఉంటాను. నా శక్తి మేరకు నా శక్తి మేరకు నేను ఇక్కడే ఉండి చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కిపోయే సమస్య లేదు. నేను ఆల్రెడీ మూవ్ అయిపోయాను ఇక్కడికి. మా పిల్లలు చదువుకుంటున్నారు, వారికి కూడా వారు కూడా మన ఊరి మీద మమకారం ఉంది మా కుటుంబానికి అందరికీ. సో ఆ ఉద్దేశం అయితే నాకైతే లేదండి.
ఇది పరిస్థితి. ఇప్పుడు మనం ఉదయగిరి నియోజకవర్గం నియోజకవర్గం కలిగిరి మండలం దగ్గర ఇప్పుడు దాకా మనం మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కానీ కాకర్ల సురేష్ చెప్పేది ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచినా ఓడినా నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటానంటున్నారు. అదేవిధంగా మేకపాటి కుటుంబానికి ఒకటికి నాలుగు సార్లు అవకాశం ఇచ్చారని, మార్పు కోసం నాకు ఒక అవకాశం ఇస్తే ఈ మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలను సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతానని తనకు ఒక అవకాశం ఇవ్వాలంటున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏమి అభివృద్ధి చేశాడని చెప్పి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గంలో గత వారం రోజుల నుండి కాకర్ల సురేష్ పేరు ప్రకటించినప్పటి నుంచి కూడా ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా త్వరలో జరగబోయే ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి తీర్పు తీసుకుంటారో వేచి చూద్దాం. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసులు రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం నుండి.